హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం చిన్నారుల యొక్క మెంటాలిటీస్ గురించి తెలుసుకుందాము. వాళ్ళు నిత్యం సంతోషంగా ఉండాలంటే మనం ఏం చేయాలి అని దాని గురించి చూద్దాం. మొదటగా మనం ఏం చేయాలంటే మానసిక ఆరోగ్యం. పిల్లలు మానసికంగా ఎలా ఉన్నారు అని దాని గురించి మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. పిల్లల్లో ఎదుగుదలను తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉంటారు. ఇలాంటి సమయంలో ఆహారంతో పాటు వారి మానసిక పరిస్థితిని కూడా మనం గమనించాలి. వాళ్ళ యొక్క ఫీలింగ్స్ మనం అబ్జర్వ్ చేయాలన్నమాట, మానసిక పరిస్థితి అంటే. ఇప్పుడు మీ ముందుకు సంతోషంగా ఉండే చిన్నారి లక్షణాలు ఎలా ఉంటాయని దాన్ని మనం గమనిద్దాం. అవి ఈరోజు చెప్పుకుందాం. తల్లిదండ్రుల దగ్గరే భద్రత. పిల్లలు కొంతమంది ఎలా ఉంటారంటే పేరెంట్స్ దగ్గరే ఉంటామంటారు, ఎవరి దగ్గరికి వెళ్ళరనమాట. పిల్లలు ఎక్కువగా తల్లిదండ్రుల దగ్గరే ఉండడానికి ఎక్కువగా లైక్ చేస్తారు. తల్లిదండ్రుల దగ్గరే మాత్రమే వాళ్ళకి జాగ్రత్తగా ఉంటాము అని భావిస్తారు వాళ్ళు. అలాగే ఇలా మీ బాబు కానీ పాప కానీ వాళ్ళు ఇలాంటి లక్షణాలు ఉంటే కనుక వారిలో ఎదుగుదల బాగా ఉన్నట్లే. అలానే మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు అనమాట. పిల్లలు తల్లిదండ్రుల దగ్గర ఎక్కువగా లైక్ చేస్తున్నారంటే వాళ్ళ మానసిక పరిస్థితి బాగుందని మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు. అలాగే మద్దతు అంటే సపోర్ట్ ఇవ్వడం అనమాట. పాజిటివ్ పేరెంటింగ్ అంటే పేరెంట్స్ పిల్లలకి సపోర్ట్ చేస్తూ ఉంటారు కదా, అది దీని అర్థం అనమాట. మీ పిల్లలకు వీరు మద్దతుగా అండగా ఉండడం, వారిలో ఉత్సాహాన్ని పెంచేలా మీ మాటలు ఉండాలి. అంటే మనం పేరెంట్స్గా మన పిల్లలకి మంచి మంచి విషయాల్లో మద్దతునిస్తూ ఉండాలి, వాళ్ళకి సపోర్టింగ్గా ఉండాలన్నమాట. అలా చేస్తే పిల్లలు చాలా సంతోషంగా ఉంటారు. ఏదైనా సరే వాళ్ళు మన అడిగారనుకోండి, అడిగినప్పుడు మనం వాళ్ళకి సపోర్ట్ చేసామనుకోండి, ఓకే అట్లాగే ఆడుకుంటాము, ఓకే ఆడుకో, ఇది కావాలంటే అలా మనం సపోర్టింగ్గా ఉంటే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎక్కువ సమయం కుటుంబ సభ్యులంతా కలిసి కాసేపు సమయం గడపాలి. ఇలా చేస్తే బంధం బలంగా మారుతుంది. అలాగే మీ పిల్లలు భావాలు పంచుకోగలుగుతారు, ఎమోషనల్గా హ్యాపీగా ఉంటారు. మన పిల్లలతో మనం కొంచెం ఎక్కువసేపు స్పెండ్ చేసామనుకోండి, వాళ్ళ ఫీలింగ్స్ మనకి హ్యాపీగా చెప్తారు. మనతో ఎక్కువ వాళ్ళు వాళ్ళ యొక్క సంతోషాన్ని పంచుకుంటారు అనమాట. వాళ్ళ ఫీలింగ్స్ మనకి చెప్తూ ఉంటారు. అలాగే ఆడుకోవడానికి అవకాశం. పిల్లలు ఎక్కువ ఆడుకోవడంతో వాళ్ళలో క్రియేటివిటీలు పెరుగుతాయి. ఊహించే శక్తితో పాటు సమస్య ఎలా పరిష్కరించుకోవాలో కూడా వాళ్ళకి తెలుస్తుంది. సంతోషంగా ఉంటారు. కాబట్టి వాళ్ళకి మనం మంచిగా ఆడుకునే అవకాశాన్ని కూడా కల్పించాలి. సరైన స్నేహం. పిల్లలకి ఫ్రెండ్స్ ఉంటారు, కానీ మీ పిల్లలు ఎవరితో ఎలాంటి వారితో స్నేహం చేస్తున్నారో గమనించుకోవాలి. వారి చుట్టూ పాజిటివ్గా మాట్లాడే వాళ్ళు ఉంటే మేలు. అంటే పిల్లలు కొంతమంది ఎప్పుడు కూడా నెగిటివ్గా కొట్టుకుంటూ ఉంటారు. అలా కాకుండా పిల్లలు ఆటల్లో కూడా పాజిటివ్ థింకింగ్ ఉండే వాళ్ళతో ఆడుతున్నారు లేదని గమనించుకోవాలి మనం. అలాగే నెక్స్ట్ ఏంటంటే మంచి ఆహారం.
పిల్లలు ఎదుగుదలలో ఆహారం కీలక పాత్ర పోషిస్తుంది. సరైన ఫుడ్డు, పోషక విలువలు నింపే ఫుడ్ వాళ్ళకి అందేలా చూసుకోవాలి మనం. అలా చేయడం వల్ల ఆరోగ్యంతో పాటు సమస్యను ఎదుర్కొనేందుకు కావాల్సిన ఆలోచన శక్తి కూడా వస్తుంది. మనం తినే ఫుడ్‌ని బట్టి కూడా మంచి సరైన ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. అలాగే వ్యాయామం. పిల్లల్లో కూడా వ్యాయామంపై అవగాహన ఉండాలి. చిన్నతనం నుంచే దీన్ని సాధన చేస్తే ఒత్తిడి, మానసిక సమస్యలు కూడా దూరం అవుతాయి. మెడిటేషన్ చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని చోట్ల చక్కగా. అటువంటివన్నీ కూడా మనం చేయించి వాళ్ళకి చక్కని హ్యాబిట్స్ మనం నేర్పించాలి. అలాగే స్వేచ్ఛగా ఉండడం. పిల్లలకు కొంత వయసు వచ్చాక కంట్రోల్ చేయడం తగ్గించాలి. వారిలో ఆలోచనలు మొదలు కావాలంటే స్వేచ్ఛ ఇస్తేనే సాధ్యమవుతుంది. నిర్ణయాలు తీసుకోగలుగుతారనమాట. చేత పిల్లలు ఆలోచన శక్తి పెరిగేలాగా వాళ్ళకి మనం స్వేచ్ఛనివ్వాలి. వాళ్ళకి సపోర్టింగ్‌గా ఉండాలి. వాళ్ళకి మద్దతునివ్వాలి. మంచి స్నేహం సరిగ్గా ఉందో లేదో, ఎలాంటి పిల్లలతో వాళ్ళు ఆడుకున్నారో కూడా మనం గమనించుకోవాలి. ఇలాంటివన్నీ చేస్తే పిల్లల్లో చక్కగా హ్యాపీగా ఎప్పుడూ ఉంటారనమాట. ఆడుకునే అవకాశం కూడా వాళ్ళకి మనం ఇవ్వాలి. All the best.